అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ రెండు విషపత్రికలు నిన్న వెన్నుపోటు దినాన్ని తట్టుకోలేక, వెన్నుపోటు దినం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏదైతే ప్రజాస్పందన ఉవ్వెత్తున ఎగిసినటువంటి ప్రజాస్పందన చూసి తట్టుకోలేక ఎటువంటి విషపూరితమైనటువంటి వార్తల్ని రాసినాయో ఒక్కసారి మనం చూద్దాం. నిన్న వెన్నుపోటు దినం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఏడాది పూర్తి చేసుకొని ఒక్కటంటే ఒక్క సంక్షేమ పథకాలు ఇవ్వలేదు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళ కూటమి ప్రభుత్వం ప్రజలను ఏ విధంగా వంచిందో, ఆ వంచనకి మోసానికి గురైనటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిన్న ఈ కూటమి ప్రభుత్వానికి పెట్టిన దినమే వెన్నుపోటు దినం. ఆ దినం ఆ దినం రోజే వీళ్ళు కూడా క్యాబినెట్ మీటింగ్ పెట్టారు. ఆ క్యాబినెట్ మీటింగ్ పెట్టి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి మాటలు, రాష్ట్రంలో కొత్త తరహా నేరస్తులు రాజకీయ ముసుగులో పేటరేగిపోతున్నారు, తుని రైలు దహనం కేసు జీవోపై సీఎం అసహనం, క్షమాపణ చెప్పిన హోంశాఖ కార్యదర్శి, నేరస్తులకు నేరగాడి అండ, అదేవిధంగా రాష్ట్రంలో ప్రమాదకర రాజకీయాలు చంద్రబాబు, తప్పు చేశారని రుజువైతే ఎంతటి వారికైనా శిక్ష తప్పదు, క్యాబినెట్లో సీఎం స్పష్టీకరణ, నియంత పాలకులు కొట్టుకుపోయిన రోజు జూన్ నాలుగు ముఖ్యమంత్రి చంద్రబాబు, ప్రజా తీర్పుకు ఏడాది ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ప్రజాస్వామ్యం గెలిచిన రోజు మంత్రి లోకేష్, రాక్షస పాలన వెరగడే ప్రజాప్రభుత్వం ఏర్పడి ఏడాది జనసేన కేంద్ర కార్యాలయంలో వేడుకలు, దీపాలు వెలిగించి బాణసంచా కాల్చి జన సైనికులు సంబరాలు, ఫ్యూడలిస్టిక్ కోట్లను ఓట్లతో బద్దలు కొడతారు, బద్దలు కొట్టారు పవన్ కళ్యాణ్, ప్రజల సారీ ప్రజల ఆకాంక్షలే లక్ష్యంగా కూటమి పనిచేస్తుంది డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, అరాచక పాలన అంతమై ఏడాది రాష్ట్ర వ్యాప్తంగా కూటమి కార్యక్రమాలు, బాణసంచా కాల్చిన పార్టీల నేతలు, పలు ప్రాంతాల్లో భారీ ర్యాలీలు, వివేక హత్యను గుర్తు చేసిన కార్యకర్తలు. ఇవి ఏదైతే వాళ్ళ పేపర్లో నిన్న వెన్నుపోటు దినం రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు ఉప్పెనలాగా జనసందోహం ఈ ప్రభుత్వం మీద తిరగబడితే, నిన్న క్యాబినెట్లో డిస్కషన్, చంద్ర జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు అరెస్ట్ చేయరని చెప్పి మంత్రులు అడిగారంట. నిన్న మంత్రులు జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు అరెస్ట్ చేయరు, జగన్మోహన్ రెడ్డి గారు రాకపోతేనే ఇంత ర్యాలీలు సక్సెస్ అవుతున్నాయి, ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా ప్రజాక్షేత్రంలో ర్యాలీల్లో పార్టిసిపేట్ చేస్తే ఇంక మన ప్రభుత్వం పరిస్థితి ఏంది, అరెస్ట్ చేయాలంటే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేద్దాము, కొద్ది టైం తీసుకొని అరెస్ట్ చేద్దామన్న కోణంలో చెప్పుకొని వచ్చారనేది ఏదో ఆఫ్ the record. అసలు క్యాబినెట్ భేటీ ఎందుకు జరిగిద్ది? క్యాబినెట్ భేటీ అంటే ఏదైనా మంచి నిర్ణయాలు తీసుకోవాలి. మంత్రులు కూడా అడగాలి కదా, అమ్మఒడి ఎప్పుడు ఇస్తున్నారండి, ఉచిత బస్సు ఎప్పుడు ఇస్తున్నారు, సూపర్ సిక్స్తో పాటు నూట నలభై మూడు హామీల్ని నెరవేర్చకపోతే ఎట్లా అని చెప్పి ఈ అడగరంట క్యాబినెట్ మంత్రులు.
జగన్ గారిని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, ఎందుకంటే బయటికి వెళ్తే మేము తట్టుకోలేకపోతున్నాం, వైఎస్ఆర్సీపీకి ప్రజాస్పందన రోజు రోజుకి పెరిగిపోతా ఉంది కాబట్టి మేము తట్టుకోలేకపోతున్నాం, సో ఎప్పుడు అరెస్ట్ చేస్తారని చెప్పి క్యాబినెట్లో అడగటం. అసలు నేను ఎంత ఆశ్చర్యకరం అంటే దానికి చంద్రబాబు నాయుడు గారు నేరస్తులకి నేరగాడే అండంట, రాష్ట్రంలో కొత్త తరహా నేరస్తులంట. నీకంటే నేరస్తుడు ఎవడన్నా ఉంటాడా? ఇరవై నాలుగు కేసులు ఉన్నాయి నీ మీద, ఓ ముఖ్యమంత్రిగా ఇరవై నాలుగు కేసులు ఉన్నాయి. మద్యానికి సంబంధించినటువంటి మద్యంలో నువ్వు అన్న నువ్వు నీ హయాంలో మద్యంలో కుంభకోణానికి నువ్వు పాల్పడ్డాడు అనే దాంట్లో ఏ త్రీగా ఉన్నావే, బెయిల్ మీద బయట ఉన్నావే. స్కిల్ డెవలప్మెంట్ కేసులో రోగాలకు సంబంధించినటువంటి బెయిల్ మీద బయట ఉన్నావే. అంతకుముందు పద్దెనిమిది అవినీతి కేసులు స్టేలు తెచ్చుకున్నావే, ఓటుకు నోటు కేసులు అడ్డంగా దొరికిపోయావే. ఇన్ని ఉంటే నువ్వెంత నేరస్తుడువో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఇప్పుడు కూడా స్వర్గంలో ఉన్న ఎవరన్నా ఆయన అడిగితే కూడా చెబుతారు. ఎందుకంటే ఆయన బతుకున్నప్పుడు ఆల్రెడీ నీ గురించి చెప్పాడు, గొడ్డు కన్నా హీనం, గాడ్సే కన్నా ఘోరం ఒక పశువు చంద్రబాబు నాయుడు అని చెప్పి రామారావు గారు చెప్పారు. మేమంటలేదండి, రామారావు గారు చెప్పారు, పశువు కంటే హీనంగా చంద్రబాబు నాయుడు ప్రవర్తిస్తాడు, నేరస్తులకి నేరగాడు అండ. ఎవరు చింతమనేని ప్రభాకర్ ఎవరు, బోండా ఉమా ఎవరు, ఎవరు జూలకంటి బ్రహ్మారెడ్డి ఎవరు, నువ్వు మొన్న పా వెళ్ళి వెళ్ళిన రౌడీ షీటర్ ఇంటికి వెళ్ళావు కదా వీరయ్య చౌదరి, వాళ్ళు ఎవరు? వీళ్ళందరూ స్వాతంత్ర సమరయోధులా? తోట చంద్ర ఎవరు, అతను ఏమైనా స్వాతంత్ర సమరయోధుడా? ఒక పక్క మర్డరర్ అతను. నువ్వు ఏదైతే అనేక మర్డర్ కేసుల్లో ఏ వన్గా ఉన్నటువంటి జూలకంటి బ్రహ్మారెడ్డి నీ పార్టీ ఎమ్మెల్యే. మీ మీరందరూ నేరగాళ్ళ గురించి చెబుతారు, నువ్వే పెద్ద నేరస్తుడివి. మీరందరూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని మొన్న అక్కడ తెనాలి వెళ్తే దాని మీద దాని మీద పెద్ద రాద్ధాంతం చేస్తా నిన్న కూడా డిస్కషన్ క్యాబినెట్ మీట్లో ఏం డిస్కషన్ చేస్తున్నారో ఒకసారి ప్రజలు కూడా చూడండి. లోకేష్పై పవన్ ప్రశంసలు, ఒకరికొకరు పొగుడుకోవడానికి తప్ప దీనికన్నా పనికొస్తారు ఇంక మీరిద్దరు. ఈ రాష్ట్రాన్ని మీకు ఈ రాష్ట్రం సర్వనాశనం అవ్వాలని ఈ దేవుడు రాసి పెట్టినట్టున్నాడు, అందుకనే మీలాంటి వాళ్ళు అధికారంలోకి వచ్చారు. సో ఈ ఐదేళ్ళు ఇలానే ప్రజలు ఇబ్బంది పడాలని రాసి పెట్టినట్టున్నారు. లేదంటే ఒకరికొకరు పొగడతారంట, ఏదో పుస్తకాలు ఇచ్చుకున్నారంట, యోగాల గురించి క్యాబినెట్లో డిస్కషన్ అంట, లోకేష్ తోపుతురు అని క్యాబినెట్లో డిస్కషన్ చేశారంట. ఆ తోపుతురు ముఖ్యమంత్రి చేసేసి కూర్చోబెట్టి ఆయన డిస్కషన్ పెట్టండి, ఇంకెందుకు? ఎంత దరిద్రంగా ఈ పరిపాలన ఉందంటానికి ఇది ఎగ్జాంపుల్. దీనికి ఈ పత్రికల్లో పెద్ద బ్యానర్ ఐటమ్ పెట్టి ఈ సాంప్రదాయని సుప్పని శుద్ధపూస పత్రికలో పతివ్రత కబుర్లు మాత్రం బాగా చెప్తాయి. ఆ బూతు జ్యోతిలో రోజుకొక బేతాల కథ. అసలు ఇది చూస్తేనే కథని ఎవరికైనా అర్థమైపోయింది. ఎందుకంటే రెండు మద్యం ముడుపులతో ఓట్ల కొనుగోలు, ఓట్లకు కోట్లు, వైసీపీ ఎంపీ ఎంపీ అభ్యర్థులకు లిక్కర్ కమిషన్ సొమ్ములు, సిట్ దర్యాప్తులో వెలుగులో కీలక విషయాలు, తీసుకున్నది ఒక ఎంపీ అభ్యర్థి గన్మెను, మరో అభ్యర్థి డ్రైవరు. వారి నుంచి వివరాలు రాబట్టిన సిట్టు. ఈసీకి పట్టుబడి ఎనిమిది కోట్లు ఈ ఖాతాలు అవి. హైదరాబాద్ నుంచి సూర్యాపేట దాకా తరలింపు. అక్కడ నుంచి కారులో మార్చి నియోజకవర్గాలకు తెచ్చింది రాజకసిరెడ్డి డ్రైవర్ సహాయకుడు. అతని పేరు రాజకేశిరెడ్డి, ఫస్ట్ పాయింట్. కసిరెడ్డి కాదు. మీరు ఎవరి మీదో కసితో కసితో మీరు పేర్లన్నీ మార్చి రాస్తే అట్లా. రెండోది, ఇది కథని ఇక్కడ అర్థం కావట్లేదా? మొన్నదా మీరే మీ పత్రికలో రాశారు, అదానీ లంచం ఇచ్చాడు పదిహేడు వందల యాభై కోట్లు, ఒక్కొక్క నియోజకవర్గానికి పది కోట్లు పంపించారు, ఇంటూ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు. మళ్ళీ ఇప్పుడు మద్యం ముడుపుల డబ్బులు ఎవరో పట్టుబడ్డాయి అంటే ఆ డబ్బు ఇదే అంట. ఏమైంది, సంవత్సరం అయింది కదా ఎలక్షన్ అయిపోయి, మరి ఏ గుడ్డి గడికి పళ్ళు తోముతున్నావు రాధాకృష్ణ? నువ్వు వెళ్ళి మరి బ్రోకర్ పని చేసి, నువ్వు వెళ్ళి డైరెక్ట్గా బ్రోకర్ పని చేసి అది పట్టుకున్న ఈ డబ్బులే అండి, ఇదిగోండి నేనే మధ్యలో అక్కడ ఆ టాయిలెట్లో ఉన్నాను, ఆ డబ్బులు తీసుకునేటప్పుడు టాయిలెట్లు కడుగుతా ఉన్నాను అక్కడ, సో అని చెప్పి వెళ్ళి మరి ఎలక్షన్ కమిషన్కి వెళ్ళి చెప్పేయచ్చుగా. రోజుకు బేతాల కదా. దాంతో మద్యం సొమ్ముతో అంట ఓట్లు కొనుగోలు చేశారంట ఇవాళ రాసింది. మొన్నేమో బంగారం కొనుగోలు చేశారు, అంతకుముందేమో బంకర్లో దాచిపెట్టారు డబ్బుల్ని, అంతకుముందేమో తాడేపల్లి ఇంటి కింద ఉన్నాయి, అంతకుముందేమో అసలు విదేశాలకు హవాలా రూపంలో తరలించేశారు, అంతకుముందు ఇంకొక రోజేమో డొల్ల కంపెనీల్లో ఉన్నాయి. అసలు రోజుకొక కట్టు కథ, రోజుకొక కట్టు కథ. కరకట్ట కొంప కిందకెళ్ళి అంటారేమో గబక్కన. చంద్రబాబు నాయుడు గారు ఇంటి తొవ్వి చూడండి, అది మీకు తెలియకుండా మీ ఇంటి కింద పెట్టారేమో ఆ డబ్బులు. లేదంటే కృష్ణానది లోపల లోపల ఏమన్నా మొత్తం కింద ఏమన్నా లోపల అదేంటి పాతి పెట్టారేమో డబ్బులు చెక్ చేయండి అంటారేమో రేపు పొద్దున. ఎంత నిస్సిగ్గుగా నిర్లజ్జగా ఈ రాధాకృష్ణ బరి తెగించాడు అంటారు. ఇది sir at the rate of Bengaluru వెన్నుపోటు దినం నిరసనలకు పిలుపులిచ్చి జగన్ డుమ్మ. వెన్నుపోటు దినం పేరిట రాష్ట్ర వ్యాప్తంగా బుధవారం నిరసనలు చేపట్టాలని, ఎన్నికల సమయంలో కూటమి ఇచ్చిన హామీలు నెరవేర్చాలంటూ కలెక్టర్కి వినతిపత్రాలు ఇవ్వాలని కేడర్కు జగ వైసీపీ అధినేత జగన్ పిలుపునిచ్చారు. తీరా అసలు సమయానికి రాష్ట్రంలో కనపడకుండా ఆయన బెంగళూరు ప్యాలెస్కు వెళ్లిపోయారు. వెన్నుపోటు దినంలో పాల్గొనేందుకు పార్టీ అధ్యక్షుడిగా రాజధానిలోని తాడేపల్లి నివాసం నుంచి బయలు బయటకు వస్తారేమని ఆశించిన పార్టీ కేడర్ నిరాశకు గురైంది. మీకు చెప్పారా నిరాశకు గురైందని? నీకు చెప్పారా మా కేడర్ నిరాశకు గురైందని? జగన్మోహన్ రెడ్డి గారు రాకపోతేనే ఇంత సక్సెస్గా ప్రోగ్రాంలు ప్రతి నియోజకవర్గంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉవ్వెత్తున ఒక ప్రజా ఉప్పెన వచ్చిందంటే రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఈ ఉప్పెనకి ఇంకా మరికొంత ఉప్పెన యాడ్ అయ్యి ఆ ఉప్పెనలో కొట్టుకొని పోతుంది మీ ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారు బయటికి రావాలి రావాలి రావాలని కోరుకున్నప్పుడు సో వస్తే చూశారు కదా నిన్న తెనాలి మీ ఏడుపులు ఎలా ఉన్నాయో. తర్వాత తెనాలి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఎలా ఏడుస్తారు రాశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా వేలాదిగా వస్తున్నటువంటి ప్రజలను చూసి మీ ఏడుపులను చూశారు. Sir at the rate of Bengaluru అని హెడ్డింగ్ పెట్టారు కదా. Chandrababu sir at the rate of కరకట్ట కొంప లోపల బయట.
K Chandrababu sir at the rate of Jubilee Hills కొంప లోపల బయట రాయాలి కదా. Pawan Kalyan at the rate of farm house లోపల బయట, అవి కొంప అని రాస్తారా మరి? ఇది ప్యాలెస్లు కదా, అవి కొంపల్లో ఉన్నారు, లేదంటే ఆ పూరి గుడిసెల్లో ఉన్నారు. నువ్వు కడుపుకి అన్నం తినవు రాధాకృష్ణ. నువ్వు తినేది ఏంటంటే బురదలో ఏదైతే బురద పందులు ఉంటాయి చూడు, రోడ్లమ్మట మురుగు కాలువల దగ్గర పందులు, అవి ఏంటంటే నువ్వు అవి తిని రాస్తున్నావు అనేది స్పష్టంగా కనపడతా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు వెళ్ళాడు. మరి ఇప్పుడైనా పవన్ కళ్యాణ్ పిలుపునిచ్చాడు కదా, ఏదైతే పొద్దున్నే ముగ్గులు వేయాలి, ముగ్గులు పోటీలు నిర్వహించాలి, సాయంత్రం పూట బాణసంచా కాల్చాలి అని. మరి పవన్ కళ్యాణ్ మరి ముగ్గేశాడా? ముగ్గేసి మరి గొబ్బెమ్మ పెట్టి గొబ్బెమ్మ పైన పువ్వు పెట్టాడా? పువ్వు పెట్టి ఫోటో దిగాడా? మరి అది కూడా రాయాలి కదా. వారం పది రోజుల తర్వాత పవన్ కళ్యాణ్ ప్రత్యక్షమయ్యాడు, ఫామ్ హౌస్ నుంచి నేరుగా క్యాబినెట్ మీటింగ్కి వచ్చాడు, లేదంటే లోకేష్ని హగ్ చేసుకున్నాడు. ఇది కూడా రాయాల్సింది వార్తలు. అవి రాయవు. వారంలో మూడు రోజులు లోకేష్ హైదరాబాద్లో స్పెషల్ ఫ్లైట్లు వేసుకుని హైదరాబాద్లో ఏం పొడుస్తున్నారు? చంద్రబాబు నాయుడు వారం వారంలో రెండు రోజులు ఎందుకు హైదరాబాద్లో ఉంటున్నాడు? హైదరాబాద్ నుంచి కరకట్ట కొంపకి వాళ్ళ బయలుదేరిన చంద్రబాబు, హైదరాబాద్ నుంచి కరకట్ట కొంపకి బయలుదేరిన Lokesh, sir at the rate of Jubilee Hills కొంప, sir at the rate of Hyderabad farm house, ఇవన్నీ ఎందుకు రాయవు? అంటే నువ్వు అన్నం తింటే ఇవి కూడా రాస్తావు, నువ్వు తినేది అన్నం కాదు కదా, అందుకని ఇలాంటి రాస్తావు. పేలవంగా వైసీపీ అంట నిన్న ఇది మీ నిన్న సర్దికి పేలవంగా కనపడిందంట వీళ్ళకి. అంటే చెప్పా కదా, కడుపుకి అన్నం తినేవాడికి ఈ ఈ ర్యాలీలు ఎంత బాగా సక్సెస్ అయిందో తెలిసిద్ది, నీలాగా అశుద్ధం తినేవాడికి పేలవంగానే కనపడతాయి. అందుకని ఫోటోలన్నీ ఇప్పుడు నీకు డిస్ప్లేలు వేస్తాను చూడు. పేలవంగా వైసీపీ నిరసనలని ఏదో ఒక ఫోటో వేసి వెన్నుపోటు దిన ర్యాలీ కంటే కర్నూలు నుంచి వచ్చిన మహిళా కూలీలంట. అంటే మీ మీకు మొన్న జరిగింది కదా ఏదైతే ఒక మాయానాడు కార్యక్రమం, ఆ బూతునాడు కార్యక్రమం జరిగింది కదా, దానికి తరలించుకుంటారు. మాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అట్ట అవసరంలా. సింగిల్గానే నలభై పర్సెంట్ మొన్న కూడా కేటర్ నిలబడింది. ఈరోజు కూడా వేలాది మంది జనం జగన్మోహన్ రెడ్డి గారు బయటికి రాకపోయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపునిస్తే నిన్న వేలాదిగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక ఉప్పెన వచ్చింది కదా, అది బ్రాండ్, అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బ్రాండ్. అంటే మూడు పార్టీలు, నూట అరవై నాలుగు మంది, ఇరవై ఒక్క మంది ఎంపీలు, రెండు పత్రికలు, ఒక పది శాటిలైట్ ఛానళ్ళు, మీకు ఒక ఐదు వందల యూట్యూబ్లు, వందలాది ఫేస్బుక్ పేజీలు, ఇన్నున్నా కూడా భయం, వణుకు, ఒక్కడు రాట్ల బయటికి. మా మీద కేసులు పెట్టి అరెస్టులు చేస్తా అన్నా కూడా వేలాదిగా మా కార్యకర్తలే పెట్టుకోడా కేసులు, మీ కేసులకి ఎవడు భయపడతాడు, మా ఇంటి బయట ఉన్న కుక్క కూడా బయటపడదని చెప్పి భయ భయపడదని చెప్పి ఏదైతే ఉప్పెనలాగా వస్తున్నటువంటి ఆ ఆ ఉప్పెనను చూసి తట్టుకోలేక ఈ ఈ రాతలు రాయాల్సింది కదా. ముగ్గులు, గొబ్బెమ్మలు, పవన్ కళ్యాణ్కి వారం వారం జర్రం ఎందుకు వస్తుంది, జ్వరం కాదు జర్రం ఎందుకు వస్తుంది, ఇవన్నీ రాస్తే బాగుండేది.
రాజధానిలో క్వాంటమ్ వ్యాలీ, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎంఎస్ఎంఈ పార్కులు, వైఎస్ఆర్ జిల్లా పేరు వైఎస్ఆర్ కడప జిల్లాగా మార్పు, పదిహేడు మంది జీవిత ఖైదీలకు ప్రత్యేక క్షమాభిక్ష, రాష్ట్ర మంత్రిమండలి నిర్ణయాలు, విజయవంతంగా ఏడాది పాలనపై చంద్రబాబు, పవన్, లోకేష్లకు అభినందనలు, పదిహేడు మంది ఖైదీలకు క్షమాభిక్ష. ఇది చాలా పెద్ద వార్తే. మరి పది పదిహేడు మంది జీవిత ఖైదీలకు ఇప్పుడు ఎందుకు క్షమాభిక్ష పెట్టి ఒకేసారి ఎందుకు రిలీజ్ చేస్తున్నారో చూడాలి. పరిశ్రమల్లో మహిళల రాత్రుల విధులకు అవకాశం, ఇప్పటి వరకు రోజుకు తొమ్మిది గంటలున్న కనీస పని గంటలు పది గంటలకు పెంచడం. అంటే కార్మికులు ఏదైతే పని చేసేటటువంటి పని గంటలు ఒక గంట ఎక్స్ట్రా పెంచారు. మరి ఎందుకు ఇంత కక్ష వీళ్ళకి అర్థం కాల. ఎవరన్నా ఇప్పుడు నిన్న ఒక అరగంట తగ్గిస్తారు మామూలుగా అయితే వీళ్ళు ఇంకా ఒక గంట పెంచారు. ఐదు గంటలకు ఒక గంటగా ఉన్న విశ్రాంతిని ఆరు గంటలకు ఒక గంటగా చేయటం, రోజుకు పన్నెండు గంటలు పనిచేసేందుకు వీలు కల్పించడం, త్రైమాసికానికి డెబ్బై ఐదు గంటల వరకు ఉన్న ఓవర్ టైం నూట నలభై గంటలకు పెంచాలని నిబంధనలు, ఇదైతే కరెక్ట్ కాదు. వైఎస్ఆర్ కడప జిల్లాగా మార్పు, వైఎస్ఆర్ జిల్లాగా ఉన్నదాన్ని వైఎస్ఆర్ కడప జిల్లాగా మార్చారు. మరి ఇప్పుడు ఎన్టీఆర్ జిల్లాగా మేము పేరు పెట్టాం, నీకెటు పేర్లు పెట్టడం చేత కాదు. మీ మీ మామగారు అంటే నీకు ఎటు ఇష్టం లేదు, ఎందుకంటే వెన్నుపోటు టక్క టక్క పొడిచావు కాబట్టి. మరి ఎన్టీఆర్ గారి పక్కన కూడా మళ్ళీ యాడ్ చేస్తావా జిల్లా పేరుని? ఎన్టీఆర్ విజయవాడ అని ఏమన్నా యాడ్ చేస్తావా? అసలు ఏమన్నా రాష్ట్రానికి ఉపయోగపడేటటువంటి ఏమన్నా చేయమంటే ఏందో క్యాబినెట్ మీటింగ్ లాగా ఉండదు ఇది. ఏందో వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా డెసిషన్లు తీసుకుంటారు. ఇవాళ తొంభై తొమ్మిది పైసలకి ఎవరికి ఇవ్వలేదా? ఉర్సా ఉల్ఫాలు నెక్స్ట్ క్యాబినెట్లో ఇస్తారే మళ్ళీ. అంబటి రాంబాబు గారు నిన్న సిఐకి మధ్య జరిగినటువంటి ఘర్షణ వాతావరణం వాస్తవంగా చాలా ఓవర్ యాక్షన్ చేశాడు ఆ సిఐ. ఖచ్చితంగా మా పుస్తకంలో ఉంటావు, ఏం ఇబ్బంది ఏం లేదు సిఐ గారు, మా పుస్తకంలో మీ పేరు ఆల్రెడీ ఉంటుంది. మీరు రిటైర్ అయ్యి వెళ్ళిపోయినా మీరు సంపాదించిన ఆస్తులతో సహా మొత్తం మీ అంత మీద విచారణ చేసి న్యాయపరంగా ఏం తీసుకోవాలో అది తీసుకుంటాం. మిస్టర్ పట్టాభిపురం సిఐ ఎవరైతే గంగా వెంకటేశ్వర్లు, మిమ్మల్ని గారు అంటాం కూడా వేస్ట్, అందుకనే మిస్టర్ సిఐ గంగా వెంకటేశ్వర్లు ఖచ్చితంగా నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బుక్కులో ఉంటావు, ఎక్కడ పడితే అక్కడ రాసుకుంటున్నావు పుస్తకాలు. సో అన్నీ కలిపి ఒకేసారి తీసుకొని వచ్చి మీకు ఏదైతే ఇస్తాం ఖచ్చితంగా న్యాయపరంగా వెళ్తాం. ఎందుకంటే దాన్ని ఈ పత్రికలు రాసినటువంటి వార్త, సిఐపై రాంబాబు జులుం, పోలీసులపై నోరు పారేసుకున్న అంబటి ధీటుగా బదిలిచ్చిన సిఐ అని చెప్పి తప్పుడు వార్త. నిన్న రాంబాబు గారి మీద మళ్ళీ తప్పుడు కేసు పెట్టారు. ఒక సిఐ రాంబాబు గారు ఆ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నారు, మాజీ మంత్రిగా ఉన్నారు, చాలా సీనియర్ లీడర్ పాలిటిక్స్లో. ఏ రోజు కూడా ఏ అధికారి మీద కూడా ఎప్పుడు కూడా దురుసుగా వ్యవహరించినటువంటి దాఖలాలు ఎప్పుడు ఇప్పుడు వరకు లేవు. కానీ నిన్న రాంబాబు గారి మీద నువ్వు నువ్వు అంట ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి నోటికి ఎంత వస్తే అంత మాట్లాడినటువంటి ఎవరైతే ఆ సిఐకి సపోర్ట్గా ఈ పత్రికలు రాసినాయి, ఆ సిఐకి సపోర్ట్గా ఈ పత్రికలు. అంటే ఈ పోలీసులు ఏం చేసినా వాళ్ళ దృష్టిలో కరెక్టే, రోడ్డు మీద కొట్టినా కరెక్టే, మాజీ మంత్రులను తిట్టినా కరెక్టే, మాజీ మంత్రులు మీదకి వెళ్ళినా కరెక్టే, మొన్న రజనీ గారి మీద చేసినా వీళ్ళ దృష్టిలో అన్నీ కరెక్టే. అదే వీళ్ళకి మాత్రం వీళ్ళు పోలీసులు కన్నుపోగొట్టచ్చు, అయినప్పుడు కరెక్టే. పోలీసులే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద ఏదైతే మాట్లాడితే కరెక్టు, తెలుగుదేశం చంద్రబాబు నాయుడు కార్యకర్తలు పోలీసులు అమనాభూతులు తిట్టినా మళ్ళీ కరెక్టే. మేమేం అనకపోయినా మాది తప్పు, ఇది అవతల వాళ్ళు మమ్మల్ని తిట్టినా మాది తప్పు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే తప్పు, వాళ్ళ మీదే కేసు పెడతామనేటటువంటి దూరంతో నిన్న పోలీసులు వ్యవహరించింది కూడా ఒకసారి చూడండి ఎంత దారుణం. చూస్తే కల్తీ నెయ్యి కేసులో కీలక మలుపు, సిట్ ముందుకు వైవి సుబ్బారెడ్డి పిఏ, టీటీడీ మాజీ చైర్మన్ వ్యవహారాలు అప్పన్న కీలక పాత్ర, తిరుపతిలో విచారిస్తున్న సిబిఐ అధికారులు, తెర వెనక ఏం జరిగింది, ఒప్పందాలపై సమాచారం రాబట్టేందుకు ప్రశ్నలు, త్వరలో ఇద్దరు ప్రముఖులు నోటీసులు, అదుపులో కోల్కతా పారిశ్రామికవేత్త, త్వరలో కీలక వ్యక్తులు కూడా. మాజీ సీఎం జగన్కు చిన్నాన్న కావడంతో టీటీడీ చైర్మన్గా నాలుగేళ్ల పాటు వైవి సుబ్బారెడ్డి తిరుగులేని అధికారం చలాయించారు. ఆయనకు మొత్తం ఐదుగురు వ్యక్తిగత సహాయాలు ఉన్నట్లు సమాచారం. వారిలో అప్పన్న కీలక పాత్ర వహించారని సిట్ గుర్తించింది అని రాసి, గత ఏడాది నవంబర్ ఇరవై రెండున సిట్ దర్యాప్తు ప్రారంభించి కల్తీ నెయ్యి వ్యవహారాల్లో డైరీలు, టీటీడీ ఉద్యోగులు మినహా టీటీడీ పాలక వర్గానికి సంబంధించిన కీలక వ్యక్తులపై దృష్టి పెట్టినట్టు కని కనిపించలేదు. కానీ ఇప్పుడు దర్యాప్తు మొదలైన ఆరు నెలల తర్వాత ఏకంగా టీటీడీ చైర్మన్, మాజీ చైర్మన్ సుబ్బారెడ్డి గారి వ్యక్తి సహాయకుడు నోటీసులు ఇచ్చారని రాశారు. ఇప్పుడు జంతువుల కొవ్వు అని రాయాల. సో సంతోషించాల్సినటువంటి వార్త ఏంటంటే మొన్నటిదాకా జంతువుల కొవ్వు, ఇప్పుడు జంతువుల కొవ్వు వల్ల కల్తీ నెయ్యి. మొన్న జంతువుల కొవ్వు కలిసిన నెయ్యిలా అన్నారు, ఇప్పుడు కల్తీ నెయ్యి. సో దీంట్లో ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి గారు పిఏ అని పిలిచారంట. ఇప్పుడు ఈ కల్తీ నెయ్యి అనేది వచ్చిన అంశం ఇప్పుడు బిఆర్ నాయుడు చైర్మన్గా టీటీడీ టీటీడీకి సంబంధించినటువంటి ఈఓ శ్యామలరావు వీళ్ళిద్దరు ఉన్నప్పుడు కదా, అంటే ఈ కోట ప్రభుత్వంలో కదా. మరి ఈ బిఆర్ నాయుడు పిఏని కదా విచారణకు పిలవాల్సింది, బిఆర్ నాయుడు కదా, లేదంటే శ్యామలరావుని కదా విచారణకు పిలవాల్సింది, సుబ్బారెడ్డి గారి సహాయంలో కాదు కదా. ఒకవేళ కల్తీ నెయ్యి సప్లై ఎవరన్నా చేస్తుంటే అది జరిగింది వైవి సుబ్బారెడ్డి గారు చైర్మన్గా ఉన్నప్పుడు కాదు కదా, మరి వైవి సుబ్బారెడ్డి గారు పిఏ అన్నట్టు పిలిచారు అంటే ఈ కేసులో ఎవరో ఒకరు ఇరికించాలనేటటువంటి ప్రయత్నం ఏమన్నా చేస్తున్నారు. ఎందుకంటే ఏదైనా చేస్తారు, ఎలాంటి పనైనా చేయడానికి చంద్రబాబు నాయుడు వెనకాడ్డు, ఇంత దుర్మార్గుడు. ఎందుకంటే దేవుడి విషయంలో కూడా మాట్లాడినటువంటి దుర్మార్గుడు, జంతువుల కొవ్వు కలిసింది తిరుమల ప్రసాదంలో అని చెప్పి కొవ్వెక్కి మాట్లాడినటువంటి వ్యక్తి కాబట్టి ఏదైనా చేయగలరు. సో దానిలో భాగంగా పిలిచారేమో, అదే అర్థమవుతుంది కదా ఇక్కడ. నిజంగా ఈ వార్త చూసిన తర్వాత అసలు దేనికైనా కూడా ఈ ప్రభుత్వం వెనకాడదు అంటానికి ఇది ఒక వార్త. చూడండి, తెనాలిలో ఉండలేం, దూరంగా వెళ్ళిపోతాం, జగన్ వచ్చి రౌడీ షీటర్లకు అండగా ఉంటామన్నాక భయం పెరిగింది, దాడికి గురైన కానిస్టేబుల్ భార్య కళ్యాణి కన్నీటి పర్యంతం, తాను దళిత మహిళనేనని తనకు రక్షణ కావాలని వేడుకోలు, పోలీసు ఫ్యామిలీకి ఏదైనా జరిగితే చూస్తూ ఊరుకో, మహిళా కమిషన్ చైర్పర్సన్ డాక్టర్ శైలజ హెచ్చరిక, కానిస్టేబుల్ చిరంజీవి భార్య కళ్యాణితో మాట్లాడుతున్న రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ డాక్టర్ శైలజ. అసలు ఈ వార్త ఏంటి చూస్తే మీరు చూస్తే దాడికి గురైన కానిస్టేబుల్ భార్య కళ్యాణి కన్నీటి పర్యంతం. ఇది చూస్తే అంటే కానిస్టేబుల్ గారి భార్యనే భార్య మీద దాడి జరిగిందేమో అనుకునేటట్టు వాళ్ళ వార్త. కానిస్టేబుల్ మీద నిజంగా దాడి జరిగితే కానిస్టేబుల్ని మరి రాష్ట్ర కానిస్టేబుల్ గారి భార్యని రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ వచ్చి పరామర్శించడం ఏంటి? అంటే మహిళల మీద దాడులు జరిగితే కదా మహిళా కమిషన్ చైర్పర్సన్ గారు వెళ్ళాల్సింది. మరి మొన్న మూడేళ్ల చిన్నారి ఏదైతే కడప జిల్లాలో మూడేళ్ల పసిపిల్ల మీద అత్యాచారం జరిగితే, అత్యాచారం చేసి హత్య జరిగితే మహిళా కమిషన్ చైర్పర్సన్ గారు వెళ్ళా. రోజుకొక లైంగిక దాడులు, రోజుకి అనేక చోట్ల లైంగిక లైంగిక దాడులు జరుగుతుంటే మహిళా కమిషన్ చైర్పర్సన్ గారు వెళ్ళట్లా. కొత్త మహిళా కమిషన్ చైర్పర్సన్ గారు అదే అమరావతి ఏదైతే ఉద్యమం అని నడిపిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో రాయపాటి శైలజ గారు. కానీ కానిస్టేబుల్ మీద దాడి జరిగితే వాళ్ళ భార్య దగ్గరికి వెళ్ళారంట పరామర్శకి. బా వాహ్ ఎట్లా ఉందో రాష్ట్ర ప్రభుత్వం చూడండి. అదే చిన్న చిన్నారుల మీద అత్యాచారాలు జరిగితే ఎక్కడ వెళ్తల్లా మహిళా కమిషన్ చైర్పర్సన్ గారు యాక్షన్ తీసుకోరు. ఇదే విధంగా మహిళలకు సంబంధించి మరి వేధింపులు గురవుతా ఉంటే ఎక్కడ నో మహిళా కమిషన్ చైర్పర్సన్. బట్ చూడండి, తెనాలిలో ఉండలేమని చెప్పి ఆమె కన్నీటి పర్యంతం అయ్యి రోధించారంట. వేరే చోట ట్రాన్స్ఫర్ చేసుకుని వెళ్ళిపోండి, ఏమైంది ఉండలేకపోతే? మీ ఆయన కళ్యా కళ్యాణి గారు, మీ హస్బెండ్ చిరంజీవి గారి సంగతి మీకు తెలియదు, అంటే మీకు తెలుసో లేదో తెలియదు, కానీ మామూలు కథ కాదు అది, చాలా పెద్ద స్టోరీ అది. మనం త్రీ టౌన్ నుంచి టూ టౌన్ దాకా ఏదైతే పరుచుకుంటా వెళ్ళి చెప్పినా కూడా అది మీకు అర్థమయ్యేటటువంటి స్టోరీ కాదు, అంత పెద్ద చాలా కథలు ఉన్నాయి. సో ఆయన ఏదో పెద్ద నీతిమంతుడు సచ్చీళ్ళు అని అనుకోమాకండి, మనం కూడా లోకలే అక్కడ తెనాలికి దాకా, ఓకే మనకు తెలుసు ఆ కథలన్నీ. మహిళా కమిషన్ చైర్పర్సన్ గారు ముందు వెళ్ళి మహిళల్ని చిన్నపిల్లల మీద అఘాయిత్యాలు జరగకుండా చూడండి, ఏం కాదు వాళ్ళ కుటుంబానికి. ఆ చిరం చిరంజీవి అనేవాడు మామూలు ఎవడేం కాదు ఆ కానిస్టేబుల్, మీరేం కంగారు పడద్దు.